నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. చిన్న సన్నకారు రైతులకు వ్యవసాయ అనుబంధ రంగాలుగా పాడి, చేపలు, కోళ్ల పెంపకం కొద్దిగా అధిక పెట్టుబడులతో కూడుకున్న విషయం. అదే తరహాలో అనుబంధ రంగంగా తక్కువ పెట్టుబడులు కలిగిన కుందేళ్ల పెంపకం రైతులకు ఆదాయం అందివచ్చే విధంగా ఉంటుంది. స్వల్ప యాజమాన్య ఖర్చుతో తొందరగా మార్కెటింగ్ చేసుకునే వీలుండే కుందేళ్ల పెంపకంపై సన్నకారు రైతులు, యువకులు ఆసక్తి చూపుతున్నారు. పోషకాలు మెండుగా ఉండి బలవర్ధకమైన ఆహారంగా వీటి మాంసానికి కూడా మంచి ఆదరణ ఉంది. అటు రైతులే కాకుండా యువత కూడా వీటి పెంపకంపై ఆసక్తి చూపుతున్న క్రమంలో కుటీర పరిశ్రమలుగా కుందేళ్ల పోషణలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దిగుబడులను పెంచే మెళుకువల గురించి పివి నరసింహారావు పశువైద్య విశ్వవిద్యాలయం కుందేళ్ల పరిశోధనా కేంద్రం అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ శ్రీదేవి సలహాలు, సూచనలపై ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కార్యక్రమం చూద్దాం. ఒకప్పుడు గ్రామాల్లో సరదాగా ఇళ్లలో పెంచుకునే కుందేళ్ల పెంపకం నేడు కుటీర పరిశ్రమలుగా మారుతున్నాయి. పోషకాలు కలిగి ఉండి ఏ వయసు వారికైనా సులభంగా జీర్ణమయ్యే ఆహారంగా కుందేళ్ల మాంసం వినియోగం కూడా విరివిగా పెరిగింది. ఈ క్రమంలో వ్యవసాయ అనుబంధ రంగంగా కుందేళ్ల పెంపకం ఏ విధంగా ఉంటుంది, వీటి పోషణలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే వివరాలను కుందేళ్ల పరిశోధనా కేంద్ర అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ శ్రీదేవి మాటల్లో విందాం.
కుందేళ్ల పెంపకం గేదెలు మరియు కోళ్ల పోషణ కంటే తక్కువ ఖర్చుతో నిర్వహించవచ్చు. కుందేళ్ళు లో ప్రాణాంతకమైనటువంటి బ్యాక్టీరియా లేదా వైరస్కి సంబంధించిన వ్యాధులు అనేవి ఎటువంటివి రావు. మరియు వీటిలో వ్యాక్సిన్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఏమీ లేదు. ఈ కుందేళ్ళు సాలీన 5 నుంచి 6 మాసాల వయసుకే లైంగిక పరిపక్వత చెంది ప్రతి సంవత్సరం 30 నుంచి 40 పిల్లల వరకు ఈనుతాయి. కాబట్టి వీటి యొక్క ప్రత్యుత్పత్తి రేటు అనేది ఎక్కువగా ఉండడం వల్ల వీటిని పెంచుకోవడం వల్ల మనకు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈ కుందేళ్ళు ఎక్కువగా క్యాబేజ్, క్యారెట్ మరియు దానా పైన ఎక్కువగా ఆధారపడతాయి. వీటికి ప్రతిరోజు 50 నుంచి 100 గ్రాముల వరకు దానాన్ని మనం ఇవ్వాల్సిందిగా ఉంటుంది. మరియు అదేవిధంగా పచ్చగడ్డి అయినటువంటి లూసర్ను, బర్సీము, స్టైలోహిమేటా అటువంటి లెగ్యూమినస్ ఫాడర్స్ను కూడా వీటికి ఇవ్వడం వల్ల వీటి బరువు అనేది చాలా తొందరగా పెరుగుతుంది. సాలిన ప్రతి కుందేలు కూడా 4 నెలల వయసుకే మార్కెటింగ్ వయసుకు వచ్చి 3 నుంచి 4 కేజీల బరువు తూగుతుంది. కాబట్టి వీటిని పెంచుకోవడం వల్ల మనకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మనం బయట చూసుకున్నట్లయితే ఉన్నటువంటి ఈ మాంసం అనేది ఏదైతే ఉంటుందో వాటిలో కొలెస్ట్రాల్ పర్సెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ కుందేలు మాంసంలో ప్రోటీన్ పర్సంటేజ్ 20 నుంచి 22% ప్రోటీను మరియు కొలెస్ట్రాల్ రేటు చాలా తక్కువగా ఉండటం వల్ల మధ్య వయసు వాళ్ళు, చిన్నపిల్లలు, డయాబెటిక్ పేషెంట్స్ మరియు గుండెకి సంబంధించిన వ్యాధులు ఉన్నటువంటి పేషెంట్స్ కూడా ఈ మాంసాన్ని తీసుకోవటం వల్ల ఈజీగా డైజెస్ట్ అవుతుంది. కాబట్టి ఈ మాంసం అనేది చాలా ఎక్కువ మంది ఉపయోగిస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే మరి ఈ కుందేలుకి ఎటువంటి దానాన్ని పెట్టాల్సి ఉంటుంది అంటే ఈ దానా మనం తయారు చేసుకోవాలి. తయారు చేసుకోవడం వల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఈ దానా ఒక కింటా దానాకి మనం 50 కేజీలు మొక్కజొన్నలు, 25 కేజీలు వేరుశనగ పొట్టు, 23 కేజీలు తవుడు మరియు 3 కేజీలు లవణ మిశ్రమాన్ని కలిపి ఈ కింటా దానాన్ని మనం తయారు చేసుకున్నట్లయితే ఈ దానాలో దానికి సరిపోయినటువంటి మాంసకృతులు, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అన్నీ కూడా కుందేలుకు అందుతాయి. ఈ దానాన్ని ప్రతిరోజు కూడా ప్రతి కుందేలుకు కూడా 50 నుంచి 150 గ్రాముల వరకు దానాన్ని అందించవలసిందిగా ఉంటుంది. ప్రతిరోజు కూడా ఈ దానా బుడ్డిలను, నీటి బుడ్డిలను మనము శుభ్రపరచుకోవడం వల్ల వాటికి ఎన్నో అంటువ్యాధులు రాకుండా మనం కాపాడుకోగలం. అదేవిధంగా షెడ్లు అనేవి చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనం కుందేలు యొక్క షెడ్ను ఎప్పుడు కూడా ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్లో కన్స్ట్రక్ట్ చేసుకోవాల్సిందిగా ఉంటుంది. ఈ విధంగా ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్లో కన్స్ట్రక్ట్ చేసుకోవడం వల్ల గాలి వెలుతురు అనేది షెడ్లోకి మంచిగా వస్తుంది. అదేవిధంగా షెడ్ చుట్టూ కూడా నీడనిచ్చే చెట్లను మనం బాగా పెంచుకోవాలి. ఈ షెడ్లో ఎప్పుడు కూడా రోడ్డుకి కొంచెం దూరంలో ఉంచుకోవడం వల్ల శబ్ద కాలుష్యం నుంచి కూడా మరియు వాయు కాలుష్యం నుంచి కూడా మనం వీటిని కాపాడుకోగలుగుతాం. ఈ విధంగా షెడ్లో మనం ఈ కేజెస్ని తయారు చేసుకొని ఆ కేజెస్లో మనం ప్రతి కుందేలును పెట్టుకోవాలి. ఈ కేజెస్ ఆడ కుందేలుకైతే 2.5 into 1.5 into 1 ఉన్నటువంటి హైట్తో మనం తయారు చేసుకోవాలి. అదే మగ కుందేలుకైతే 1.5 పొడుగున్నటువంటి కేజీను తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల ఆ కేజీలో నుంచి ఉన్న కుందేలు దాని యొక్క మలమూత్రాన్ని కిందను విసర్జన చేస్తుంది. కాబట్టి వీటికి ఇన్ఫెక్షన్స్ అనేవి రావడం చాలా తక్కువగా ఉంటుంది. ఈ విధంగా కేజ్ సిస్టంలో మనం వాటర్ని కూడా నిప్పుల్ సిస్టంలో మనం అరేంజ్ చేసుకోగలిగితే ఈ ఎన్నో రకమైనటువంటి వ్యాధులు రాకుండా మనకి అవకాశం ఉంటుంది.
కుందేళ్లలో మగవాటిని మాంస విక్రయానికి, ఆడవాటిని సంతానోత్పత్తికి పెంచుతారు. తక్కువ కాలంలోనే ఎక్కువ సంతానోత్పత్తి కలిగిన కుందేళ్లలో ఎటువంటి జాతులు పెంపకానికి అనువుగా ఉంటాయి? అదేవిధంగా అధిక మాంసం కలిగే జాతుల వివరాలను ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ రాజేంద్ర నగర్ పశువైద్య కళాశాలలో 7 రకాల కుందేలు జాతులు మనకి అవైలబుల్గా ఉంటాయి. వీటిని బ్రాయిలర్ ర్యాబిట్స్ కూడా అంటారు. ఎందుకంటే ఈ కుందేళ్ళన్నీ కూడా మాంసోత్పత్తికి ఉపయోగపడే జాతులు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ దీన్ని సోవియట్ చించిల్లా అంటారు. ఇది కూడా మాంసోత్పత్తికి ఉపయోగపడే జాతి. తర్వాత చూసుకున్నట్లయితే కాలిఫోర్నియన్ వైట్, ఇది ఏపీఏయు బ్లాక్. ఇది మాంసోత్పత్తికి ఎక్కువగా దిగుబడి అనేది ఈ యొక్క కుందేలు జాతి నుంచి మనం పొందగలుగుతాము. ఇది ఈ సంకర ఇక్కడే పుట్టించారు ఈ బ్రీడ్ని. ఇది గ్రే జైంట్, ఇది ఫ్లెమిష్ జైంట్, ఇది ఏపీఏయు ఫాన్, ఇది న్యూజిలాండ్ వైట్. ఈ న్యూజిలాండ్ వైట్ ర్యాబిట్స్ ఎక్కువగా మార్కెటింగ్ ఏజ్ చాలా తొందరగా వస్తుంది. ఎక్కువగా మనకి మనం బయట చూసేవి ఎక్కువగా న్యూజిలాండ్ వైట్ జాతికి సంబంధించినటువంటి కుందేళ్ళు ఎక్కువగా మనం చూడగలుగుతాం బయట. ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్లో కన్స్ట్రక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా కన్స్ట్రక్ట్ చేసుకున్న షెడ్లో ఈ విధంగా మనం కేజెస్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా కేజెస్ ఏర్పాటు చేసుకోవడం వల్ల వాటికి చాలా వరకు బ్యాక్టీరియా మరియు వైరస్కి సంబంధించిన వ్యాధులు సోకకుండా ఉంటాయి. వాటి యొక్క మలమూత్రాలు కూడా కిందకి జారిపోవడం వల్ల మనం ఈజీగా షెడ్ని కడుక్కోవడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా వాటర్ కూడా మనం ఈ విధంగా నిప్పుల్ సిస్టంలో పెట్టుకున్నట్లయితే ఆ నిప్పుల్ సిస్టమ్ ద్వారా అవి వాటర్ తాగడం వల్ల వాటర్ కంటామినేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. వాటర్ కంటామినేట్ అవ్వకుండా వాటర్ పొల్యూట్ అవ్వకుండా ఉంటుంది. అదేవిధంగా దానాను కూడా ఈ విధంగా దానా బుడ్డీల్లో పెట్టుకోవడం వల్ల ఫీడ్ అనేది వాటి మలమూత్రాలతో కలవకుండా సపరేట్గా ఉండి ఫీడ్ వేస్టేజ్ అనేది చాలా తక్కువ అవుతుంది. ఒక్కొక్క కేజీలో ఒక్కొక్క కుందేళ్ళు మాత్రమే మనం పెట్టుకోవాలి. ఒకవేళ అవి మేటింగ్కి వచ్చినప్పుడు ఆడకుందేలు తీసుకొచ్చి మగ కుందేలు ఉన్న కేజీలో మనం వేయాలి. ఆడకుందేలుని మగ కుందేలు ఉన్న కేజీలో వేయాలి. ఈ విధంగా వేసినటువంటి ఆడకుందేలు గర్భధారణ చూడికాలం అనేది ఆడకుందేలు ఒక నెల రోజులుగా దాని యొక్క గర్భధారణ సమయం ఉంటుంది. ఈ విధంగా గర్భధారణ సమయంలో మనం ఒక నెస్ట్ బాక్స్ని తయారు చేసుకొని ఈ విధంగా ఆడకుందేలు యొక్క కేజ్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా నెస్ట్ బాక్స్ పెట్టుకోవడం వల్ల ఆడకుందేలు ఆ నెస్ట్ బాక్స్లో మనం వరిగడ్డిని ముక్కలు ముక్కలుగా చేసి ఈ నెస్ట్ బాక్స్లో అమర్చుకోవాలి. ఆడకుందేలు తన యొక్క బూరుని తీసి దాన్ని ఒక గూడుగా నిర్మించుకుంటుంది. నిర్మించుకున్న గూడులో తన పిల్లల్ని పెడుతుంది. సాలీనా ఒక్కొక్క ఆడకుందేలు 5 నుంచి 10 పిల్లల్ని ఇస్తుంది కాబట్టి అన్ని పిల్లలు కూడా తల్లి దగ్గర యాక్టివ్గా పాలు తాగలేవు. కాబట్టి చిన్న పిల్లలు ఏవైతే ఉంటాయో వాటిని మనమే తల్లి దగ్గరికి తీసుకెళ్ళి పాలు తాగించుకోవాలి. ఎందుకంటే ఆ పిల్లలు వారం రోజుల వరకు కళ్ళు తెరవలేవు మరియు 15 రోజుల వరకు కూడా వాటి పైన చర్మం పైన బూరు అనేది ఏర్పడదు. ఈ విధంగా ఉండడం వల్ల అవి తల్లి దగ్గర పాలు తాగలేవు కొన్ని పిల్లలు. కాబట్టి అటువంటి పిల్లలు మనం జాగ్రత్తగా చూసుకొని తల్లి దగ్గరికి తీసుకెళ్ళి పాలు తాగేటట్లు చూసుకోవాలి. మరియు ఆడకుందేలు ఎప్పుడైతే అది పిల్లల్ని ఈనుతుందో ఆ సమయంలో దానికి దానా మరియు నీరు మంచిగా అందేటట్లు చూసుకోవాలి. లేదంటే ఆడకుందేలు తన పిల్లల్ని కూడా తినేసే ప్రమాదం ఉంటుంది. ఆ సమయంలో దానికి ఆహారాన్ని మంచిగా అందుబాటులో ఉండేటట్లు మనం ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఈ గర్భధారణ సమయములో దానికి పౌష్టికాహారం అనేది మంచిగా ఇవ్వాలి. ఈ విధంగా మనం దానా బుడ్డీలను, నీటి బుడ్డీలను ఏర్పాటు చేసుకోవడంతో పాటు వీటికి లూసర్ను, బర్సీము, స్టైలోహెమెటా అనే లెగ్యూనస్ ఫాడర్స్ ఉన్నటువంటి ప్లాంట్స్ని ఇవ్వడం వల్ల వాటి యొక్క పిల్లల సంఖ్య అనేది మనకి బాగా పెరుగుతుంది. ఆరోగ్యకరమైనటువంటి పిల్లలు కూడా మనము ఎక్కువగా పొందగలుగుతాం.
వాతావరణ పరిస్థితులను బట్టి కుందేళ్ల ప్రవర్తన మారుతూ ఉంటుంది. ఎక్కువ చలికి, ఎక్కువ వేడికి అవి తట్టుకోలేవు. వ్యాధి నిరోధక శక్తి కలిగి ఉన్నా కూడా పరిశుభ్రతా లోపాల కారణంగా జబ్బులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ క్రమంలో శీతాకాల సమయాల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా కుందేళ్ల పెంపకానికి అనువుగా షెడ్ల నిర్మాణంతో పాటు ఎటువంటి శుభ్రతా ప్రమాణాలు పాటించాలి అనే విషయాలు ప్రొఫెసర్ శ్రీదేవి మాటల్లో విందాం.
శీతాకాలంలో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క షెడ్లో టెంపరేచరు 25 నుంచి 30 డిగ్రీల వరకు ఉండేటట్లు చూసుకోవాలి. అంతకు మించి ఎక్కువగా ఉన్నా కూడా అవి షాక్ గురై చనిపోతాయి. మరి చలి ఎక్కువగా ఉన్నప్పుడు కూడా పిల్లలు చనిపోయే ప్రమాదం ఉంది. ఈ విధంగా శీతాకాలంలో అయితే మనం షెడ్ చుట్టూ పరదాలను కట్టుకోవాలి. లోపలికి చల్లటి గాలి ప్రవేశించకుండా చూసుకోవాలి. ఒకవేళ రూమ్ హీటర్స్ పెట్టుకోగలిగితే టెంపరేచరు కాన్స్టెంట్గా మెయింటైన్ అయ్యేటట్టు 25 నుంచి 30 డిగ్రీస్ వరకు ఉండేటట్లు చూసుకోవాలి. అదేవిధంగా ఒకవేళ వేసవికాలంలో మనం వీటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ పరదాలను కట్టి వాటిని తడి గోను సంచులను కట్టుకోవడం వల్ల లోపలికి ఈదురుగాలు రాకుండా ఉంటుంది. మరియు ఆ షెడ్ పైన కూడా మనం గడ్డిని కప్పి ఆ స్ప్రింక్లర్స్ని ఆన్ చేసుకునేటట్లయితే చూరు పైన గడ్డి కప్పుకొని చల్లగా మొత్తం ఉండేటట్లు, లోపల షెడ్ అంతా చల్లగా ఉండేటట్లు మనం స్ప్రింక్లర్స్ ఆన్ చేసుకొని 24 అవర్స్ స్ప్రింక్లర్స్ మెయింటైన్ చేయడం వల్ల ఆ గడ్డి ద్వారా చల్లని యొక్క గాలి లోపలికి ప్రవేశిస్తుంది. కాబట్టి ఈ విధమైనటువంటి జాగ్రత్తలు మనం శీతాకాలంలో, చలికాలంలో తీసుకోవాల్సిన అవసరం చాలా ముఖ్యంగా ఉంది. 50 కేజీలు మొక్కజొన్నలు, 25 కేజీలు వేరుశనగ, 23 కేజీలు తవుడు, 3 కేజీల లవణ మిశ్రమాన్ని కలిపి మనం దానాన్ని ప్రిపేర్ చేసుకుంటాము. ఈ విధంగా తయారు చేసుకున్న దానాన్ని ప్రతిరోజు కూడా 50 నుంచి 100 గ్రాముల వరకు ఈ విధంగా మనం ఏర్పాటు చేసుకున్న కుండల్లో దానాన్ని ప్రతిరోజు వాటికి అందేటట్లు చూసుకోవాలి. ఎక్కువగా ఈ పప్పు జాతికి సంబంధించిన మొక్కలు మనం ఉపయోగించినట్లయితే లూసర్ను, బర్సీము, స్టైలోహిమెటా, హెడ్జ్ లూసర్ను, ఈ విధంగా ఈ మొక్కలన్నీ ఈ యొక్క గడ్డి జాతుల్లో ఏ గడ్డి జాతి అయినా సరే మనం వీటికి ఆహారంగా వేసుకోవచ్చు. ఆ విధంగా వేసుకోవడం వల్ల ఈ లెగ్యూమినస్ ఫాడర్ వల్ల మనకి వెయిట్ అనేది తొందరగా వస్తుంది. ఈ కుందేల్లో మనం చూసుకున్నట్లయితే 4 నెలలకే మార్కెటింగ్ అనే ఏజ్ అనేది వస్తుంది వాటికి. 4 నెలల వయసులో మనం వాటిని బయట ఎవరికైనా అమ్మడానికి ఉపయోగపడుతుంది. ఈ 4 నెలల వయసులో అవి 2.5 నుంచి 3 కేజీల బరువు తూగుతుంది. ఈ బరువు అధికంగా రావడానికి మనం ఈ లెగ్యూమినస్ ఫాడర్స్ అనేవి ఈ పప్పు జాతి మొక్కల్ని మనం దానాతో పాటు వాటిని కూడా వేయాల్సి ఉంటుంది. నెల రోజులు వాటి యొక్క గర్భధారణ తర్వాత 1 మంత్ వరకు అవి తల్లిపాలే తాగుతాయి పిల్లలు. ఆ 1 మంత్ తర్వాత వీనింగ్ పీరియడ్ అంటారు. ఆ పీరియడ్లో వాటిని తల్లి నుంచి సపరేట్ చేసి మనం పొడి దానాకి అలవాటు పడేటట్లు చూసుకోవాలి, మామూలు దానాకి. ఆ విధంగా చూసుకోవడం వల్ల అవి వెయిట్ తొందరగా పెరిగే అవకాశం ఉంటుంది. ఎక్కువగా వీటికి బ్యాక్టీరియా లేదా వైరస్ సంబంధించిన వ్యాధులు ఏమీ రావు మరియు టీకాలు ఇవ్వాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. వీటిలో డయేరియా, న్యూమోనియా మరియు స్కేబిస్ అనేది ఎక్కువగా వస్తుంది. చర్మ సంబంధం గజ్జి టైప్ గజ్జిలా ఉండే వ్యాధి. దానికి ఐవర్మెక్టిన్ ఇంజెక్షన్ 0.1 ml సబ్క్యూటేనియస్కి ఇస్తే సరిపోతుంది. మిగతా వాటికి మనం సల్ఫా క్వినలోనిస్ డ్రగ్స్ ఏమైనా యూజ్ చేసి కూడా డయేరియా అవి ఉన్నప్పుడు మనం వాడుకోవచ్చు.
నేలతల్లి కార్యక్రమంలో మరో చిన్న విరామం.
సాధారణంగా కుందేళ్లు 3 నెలలకే సంతానోత్పత్తికి అనువుగా పెరుగుతాయి. అధిక సంతానోత్పత్తి కలిగి ఉండటం వీటి ప్రత్యేకత. వీటి పోషణలో భాగంగా నీళ్లు, దానా యాజమాన్యం కూడా చాలా ముఖ్యమైన విషయం. అదేవిధంగా ఆడ మగ కుందేళ్లు జతకట్టే సమయాల్లోనూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ క్రమంలో సంతానోత్పత్తి తర్వాత పుట్టిన పిల్లల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నీటి యాజమాన్యంతో పాటు ఎటువంటి ఆహారాన్ని అందించాలనే వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈ యొక్క షెడ్లో వాటి యొక్క ఉన్ని, అదే వాటి యొక్క బూరు అనేది ఎప్పుడు కూడా ఊడిపోతూ ఉంటుంది. కాబట్టి షెడ్ని ఎప్పుడు కూడా మనం ఫ్యూమిగేషన్ చేస్తూ బున్సెన్ బర్నర్తో కేజెస్ అన్నీ కూడా మనం కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకోవడం వల్ల ఆ యొక్క ఉన్ని వాటి నాసికా రంధ్రాల్లోకి వెళ్ళిపోయి న్యూమోనియా, లంగ్స్ ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి షెడ్ని ఎప్పుడు కూడా మనం మంచిగా కాల్చుకొని ఎటువంటి ఉన్ని బూరు అనేది షెడ్లో లేకుండా, మరియు ధూళి, దుమ్ము, ఈ పట్లు అవి ఉంటాయి కదా, బూజు అవి లేకుండా నీట్గా మనం వాటిని కాల్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా ఉండడం వల్ల వాటికి శ్వాసకోశ సంబంధించినటువంటి వ్యాధులు చాలా తక్కువగా వస్తాయి. ఇంతకు మించి మేజర్గా ఎటువంటి వ్యాధులు వాటికైతే ఎక్కువగా రావు. ఈ యొక్క కుందేలు 6 నెలల వయసుకి లైంగిక పరిపక్వత చెందుతుంది. 6 నెలల వయసులో 3.5 నుంచి 3 కేజీల వయసు బరువున్న కుందేలుని, ఆ ఆడ కుందేలుని మగ కుందేలుతో జతకట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా 6 నుంచి 8 గంటలు ఆడ కుందేలుని మగ కుందేలు కేజీలో వేయడం వల్ల సంయోగ క్రియ జరిగి అవి ప్రత్యుత్పత్తి జరిగి వాటికి 5 నుంచి 10 పిల్లల వరకు మనం పొందగలుగుతాం. ఈ విధంగా ఆడకుందేలు 3 కేజీల బరువు లేదా 6 నెలల వయసు వచ్చినప్పుడు వాటిని మగ కుందేలుతో జతకట్టాల్సి ఉంటుంది. ఎవరైతే మధ్యకారు సన్నకారు రైతులు వీటిని ఉపయోగించు కుందేలు ఫామ్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఇక్కడ ఉన్న 7 జాతుల కుందేళ్ళలో ఏ జాతి కుందేలునైనా మీరు పెంచుకోవచ్చు. కానీ మొదట 5 నుంచి 10 జతలతో ప్రారంభించి దాంట్లో ఉన్నటువంటి యాజమాన్య పద్ధతులు మరియు వాటి యొక్క మార్కెటింగ్ యొక్క మెలకువలు తెలుసుకొని మీరు సంఖ్యని పెంపొందించుకోవడం వల్ల మీకు లాభదాయకంగా ఉంటుంది. మరియు కుందేల్లో యొక్క ప్రత్యుత్పత్తి రేటు ఎక్కువగా ఉండడం వల్ల మీకు ఒక జత కుందేలు నుంచే సాలీన సంవత్సరానికి 30 నుంచి 40 పిల్లల వరకు మీరు పొందగలుగుతారు. కాబట్టి మిగతా జీవరాశులతో పోల్చుకుంటే ఈ కుందేలు యాజమాన్యం మరియు కుందేలు యొక్క పోషణ చేసుకోవడం వల్ల, వీటిని పెంచుకోవడం వల్ల మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఎకనామిక్ రిటర్న్స్ అనేవి చాలా తొందరగా మీరు పొందగలుగుతారు.
సిటీస్లో వీటి యొక్క డిమాండ్ చాలా ఉంది. డాబాసు, రెస్టారెంట్స్లో ఎక్కువగా వీటి మాంసాన్ని తింటున్నారు. అదేవిధంగా డయాబెటిక్ పేషెంట్స్, హార్ట్ పేషెంట్స్ వాళ్ళు కూడా కొలెస్ట్రాల్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉండడం వల్ల వీటి మాంసానికి డిమాండ్ బాగానే ఉంటుంది. షెడ్ యొక్క పరిశుభ్రతను చూసుకున్నట్లయితే షెడ్లో మలమూత్ర విసర్జన అనేది జరుగుతుంది కాబట్టి షెడ్ని పరిశుభ్రంగా ప్రతిదినం కడుక్కోవాలి. మరియు షెడ్ని కడుక్కున్న తర్వాత ఫినాయిల్, డెటాల్తో మనం ఫ్లోర్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల ఎటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా ఉంటుంది. అదేవిధంగా మనం కుందేలను చూసుకున్నట్లయితే ఈ కుందేల్లో దొడ్డు కాళ్ళు ఉన్న కుందేలు, వంకర మెల్లున్న కుందేళ్ళని ఎప్పటికప్పుడు ఏరివేస్తూ ఉండాలి. ఇటువంటి కుందేలు మనకి ఉపయోగపడవు కాబట్టి వీటిని మనం షెడ్లో నుంచి తీసేయాలి. అదేవిధంగా మనం 5 సంవత్సరాలకైనా 3 సంవత్సరాలకైనా విత్తనపు మగ కుందేలును వేరే ఫామ్ నుంచి తెచ్చుకొని ఉపయోగించుకోవడం వల్ల వాటి యొక్క ప్రత్యుత్పత్తి రేట్ అనేది పెరుగుతుంది. ఈ విధంగా మనం ఇన్బ్రీడింగ్ అనేది తగ్గించి వాటికి ఎక్కువగా వేరే కుందేలతో మనం వేరే షెడ్ నుంచి తెచ్చిన కుందేలను ఉపయోగించడం వల్ల వాటిలో పొటెన్షియాలిటీ అనేది పెరిగి ఎక్కువ కుందేళ్ళు మనం పొందగలుగుతాం. కుందేళ్ళు యొక్క షెడ్ ఎప్పుడు కూడా మనం రోడ్డుకి కొంచెం దూరంలో కన్స్ట్రక్ట్ చేసుకోవడం వల్ల వీటికి ఆ యొక్క శబ్ద కాలుష్యం అనేది లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇవి చాలా తొందరగా ఈ యొక్క సౌండ్కి భయపడతాయి కాబట్టి వీటిని మనం చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కొత్తగా ఎవరైతే ఈ యొక్క కుందేలు ఫామ్ని ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ముఖ్యంగా ఒక 5 జతలతో మొదలుపెట్టి వాటి యొక్క యాజమాన్యం, వాటి యొక్క కేరింగ్, వాటి యొక్క మార్కెటింగ్ వీటిపైన ధ్యాస పెట్టుకొని మార్కెటింగ్ మంచిగా ఉన్నట్లయితే వీటి యొక్క సంఖ్యను ఎక్కువ ఎక్కువ మొత్తంలో పెంచుకొని వాటిని మార్కెటింగ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. రైతులు ఎవరైతే కుందేల పరిశ్రమని స్టార్ట్ చేయాలనుకుంటున్నారో మీరు రాజేంద్ర నగర్లో కల పశు వైద్య కళాశాలలో జెనెటిక్స్ డిపార్ట్మెంట్ కింద rabbit farm అనేది ఉంటుంది. ఆ rabbit ఫామ్లో మీరు కుందేళ్ళను పొందగలుగుతారు. ఆంధ్ర, తెలంగాణ రెండు స్టేట్స్లో కూడా ఈ యొక్క హైదరాబాద్లో కల రాజేంద్ర నగర్ వెటనరీ కాలేజ్లోనే కుందేళ్ళు అందరికీ అందుబాటులోకి ఉంటాయి.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. చూస్తూనే ఉండండి hmtv.